ఎవరైతే జీవితంలో ఈ మూడు విక్టిమ్ కార్డ్స్ వాడుతూ ఉంటారో వాళ్ళు పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో, రిలేషన్షిప్లో ఎక్కడా ఎదగలేరండి. అవి ఏంటంటే, ఒకటి the past victim card. అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా నాకు చిన్నప్పుడు అట్లాంటి ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి, అందుకే నేను ఇవాళ ఇలా ఉన్నాను, గతంలో నాకు అలా జరిగింది, అందుకే నేను ఇవాళ ఇది సాధించలేకపోయాను అని గతంలోనే ఉండి గతాన్ని బ్లేమ్ చేస్తూ ప్రజెంట్లో సక్సెస్ఫుల్ అవ్వలేకపోవటానికి, సంతోషంగా లేకపోవటానికి పాస్ట్ని విక్టిమ్ కార్డ్ కింద చూపిస్తూ ఉంటారు. రెండోది the circumstances card, అంటే సిచ్యువేషన్స్. అసలు వీళ్ళకున్న అన్ని కష్టాలు ప్రపంచంలో ఎవరికీ లేవని, అసలు నా పరిస్థితి అందరికంటే అధ్వాన్నము, నాకే ఎందుకు ఇలాంటి కష్టాలు వస్తాయి, why me, ఇలా ఉంది కాబట్టే నాకు ఇలా జరిగింది కాబట్టే నేను ఇలా ఉన్నాను అని చెప్పి సందర్భాల మీద, సిచ్యువేషన్స్ మీద బ్లేమ్ చేసి బ్రతికేద్దాం అనుకుంటూ ఉంటారు. మూడోది the luck card. అంటే అందరికీ కలిసి వస్తాయి పరిస్థితులు, అందరికీ లక్ ఉంటుంది, నాకు మాత్రమే అదేంటో ఏం చేయబోయినా అసలు లక్ అనేదే లేదు, అసలు అదృష్టం నాతో పాటు లేదు, నేను ఏం చేసినా నాకు అదృష్టం కలిసి రావట్లేదు, నేను చాలా అద్భుతంగా ప్రయత్నాలు చేస్తున్నాను కానీ నాకు కలిసి రావట్లేదు, ఇలా లక్ మీద తోసేస్తూ ఉంటారు. ఎవరైతే ఈ మూడు విక్టిమ్ కార్డ్స్ ప్లే చేసి బ్రతికేద్దాం అనుకుంటారో వాళ్ళు అవకాశవాదులే తప్పితే వాళ్ళు నిజమైన ప్రయత్నాలు నిజంగా వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్తో ఉండట్లేదు అనేది అర్థం అండి. గమనించండి ఇది మీరు కూడా. Thank you.